IT అభివృద్ధిలో వైజాగ్ దూసుకుపోతుంది. విశాఖకు వరల్డ్ టాప్ IT కంపెనీలు క్యూ కడుతున్నాయి. క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతో IT రాజధానిగా ఏపీ మారుతుంది. హైదరాబాద్ను తలదన్నేలా విశాఖలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఇప్పటికే విశాఖలో టెక్ మహీంద్రా, టీసీఎస్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. అలాగే Google A I centre, cloud data సెంటర్కు ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇప్పటివరకు హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో ఉద్యోగాల కోసం యువకులు వలసలు వెళ్తుండేవారు. అయితే విశాఖకు ప్రముఖ IT కంపెనీలు వస్తూ ఉండటంతో స్థానిక యువకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ అభివృద్ధిపై మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
రవి, కూటమి ప్రభుత్వం వచ్చాక IT రంగం కొత్త పుంతలు తొక్కుతుందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా చంద్రబాబు హయాంలోనే IT ఇక్కడ అభివృద్ధి జరిగింది. గత YCP ప్రభుత్వం హయాంలో ఎక్కడా కూడా IT గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. అది కూడా ఇక్కడ ఉన్నటువంటి అమర్నాథ్ IT శాఖ మంత్రి అయినప్పుడు కూడా ఆయన కూడా ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి లేదు. కొత్త కంపెనీలు వచ్చింది కాదు. కానీ ఈ ఒక్క ఏడాదిలోనే మొత్తం పూర్తి స్థాయి మార్పులు రావడం జరిగింది. ఇటీవల చంద్రబాబు వైజాగ్లో పర్యటించినప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది, IT హబ్గా, IT రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అత్యంత దేశంలోనే ప్రతిష్టాత్మకమైన క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో రాబోతుంది. అమరావతిలో వస్తే ఇది IT రాజధాని కూడా కాబోతుంది. దేశం అంతా కూడా మన రాష్ట్రం వైపు చూడబోతుందని కూడా చెప్పడం జరిగింది. విశాఖకైతే ఇప్పటికే అనేకమైన పదుల సంఖ్యలో IT కంపెనీలు ఉన్నప్పుడు కూడా ఆ బ్రాండెడ్ చాలా పేరున్నటువంటి కంపెనీలు కూడా క్యూ కట్టే పరిస్థితి కల్పించిన ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఆ భూములు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వాటిలో అయితే ఆ టెక్ మహీంద్రా, టీ టీసీఎస్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ ఇవన్నీ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించడం జరిగింది. మంత్రి లోకేష్ కూడా స్వయాన వీటి వీటినన్నిటి కూడా పరిశీలిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈ కంపెనీలు కూడా రాబోతున్నాయి. అంతేకాకుండా అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచవ్యాప్తంగా కూడా గూగుల్ గూగుల్ సంస్థ ఏఐ సెంటర్ కూడా ఇక్కడ నెలకొల్పబడుతుంది. ఆ క్లౌడ్ డేటా సెంటర్ కూడా భూములు కూడా కేటాయించారు. మధురవాడ IT SEZ ప్రాంతంలో సపరేట్గా కూడా IT సెజ్కి సపరేట్గా కూడా కొన్ని ప్రాంతాలు ఏర్పాటు చేశారు. అక్కడ భూములు కూడా ఉన్నాయి. ఎంతమంది వచ్చినా సరే IT అభివృద్ధికి భూములు ఇవ్వడానికి సిద్ధమని కూడా ప్రభుత్వం కూడా ప్రకటించిన నేపథ్యంలో భారీగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరో ఆరు నెలలు అయితే విశాఖలో స్వరూపం మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చెందు అభివృద్ధి చేస్తామని చెప్పిన నేపథ్యంలో తప్పనిసరిగా IT కనుక ఇక్కడికి వస్తే మాత్రం, IT అభివృద్ధి చెందితే మాత్రం తప్పనిసరిగా విశాఖ అభివృద్ధి చెందడంలో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పటికే విద్యావంతులతోనూ అక్షరాస్యులతోనూ అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి విశాఖకు ఈ IT కంపెనీలు వస్తే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇతర ప్రాంతాల నుంచే కాక ఇప్పుడు ప్రస్తుతం అయితే చెన్నై అయితే, బెంగళూరు అయితే, ఇతర ప్రాంతాలకి IT company ఉద్యోగాలకు వెళ్ళినటువంటి ఈ గూగుల్ కానీ ఇటువంటి ఇంటర్నేషనల్ సంస్థలు కూడా ఇక్కడ వస్తే కనుక తప్పనిసరిగా విశాఖ వాసులకైతే, విశాఖలో చదువుకున్న వారికి, విశాఖలో ఐటీపై మక్కువ ఉన్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఏర్పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం అయితే ఈ ఏడాదిలోనే చాలా మార్పు తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ప్రాక్టికల్గా గత ప్రభుత్వం కేవలం కాగితాల మీద ఆ కంపెనీ వస్తుంది, ఈ కంపెనీ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుందని ఏదో మాటలు చెప్పిందని విమర్శలు ఉన్నాయి. వాస్తవానికి కూడా ప్రస్తుతానికి ఈ వన్ ఇయర్లో మనం చూసుకుంటే ఈ వన్ ఇయర్లో కూడా చాలా కంపెనీలు సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. అంటే గూగుల్ లాంటి సంస్థలు కూడా ఏ కూడా మొత్తం కూడా ఇక్కడ రాకపోవడం అంటే రావడం అంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ కూడా వస్తే కనుక ఇక్కడ యువతకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల నుంచి కూడా ఉపాధి కోసం లేకపోతే ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలు చదువుకున్న వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు కూడా సరైన ఉద్యోగాలు లేక ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో కనుక IT హబ్గా విశాఖ అభివృద్ధి చెందితే మాత్రం చాలా మంచి పరిణామం. ఇదే కనుక జరిగితే ప్ర ప్రపంచంలో కూడా గతంలో కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది, హైదరాబాద్లో కూడా నేను అదే విధంగా డెవలప్ చేశాను, ఎవరో కూడా నమ్మలేదని చెప్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మాట్లాడుకునేది ప్రపంచం అంతా మాట్లాడుకునేది మొత్తం క్వాంటమ్ వ్యాలీ. క్వాంటమ్ వ్యాలీకి ఒక పార్క్ ఏర్పాటు చేసి అమరావతిలో మొత్తం కూడా అత్యంత ఆధునికమైన కంప్యూటరైజ్డ్తో ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అది కూడా వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే ఈ IT సెక్టార్కి రాజధానిగా కూడా వెలుగొందే అవకాశం ఉందని కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మొత్తం విశాఖ అయితే ఒక IT హబ్గా గతం గతంలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, చంద్రబాబు గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా IT మీద దృష్టి సారించడం జరిగింది, విశాఖపై దృష్టి సారించడం జరిగింది. కానీ ఆ తర్వాత ప్రభుత్వం రాకపోవడం, ఈ ఐదేళ్లు గత ఐదేళ్లు కూడా నిర్వీర్యం చేశారని చెప్పొచ్చు. IT sector నిర్వీర్యం చేశారు. ఉన్న కంపెనీలు కూడా ఇతర ప్రాంతాలకు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది, వెళ్ళిపోయారు కూడా. తిరిగి వాళ్ళందరూ కూడా రప్పించేందుకు ప్రత్యేకంగా లోకేష్ బాబు అయితే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. అందులో భాగంగానే వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చే విధంగా కాకుండా ఇంకా మరిన్ని అంతర్జాతీయ స్థాయిలో బ్రాండెడ్ కంపెనీగా పేరొందినటువంటి గూగుల్ లాంటి ఇతర సంస్థలు కూడా తీసుకొచ్చేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. ఇదంతా కూడా అయితే మాత్రం మొత్తం విశాఖ వ్యాప్తంగా కూడా అందరికి కూడా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎన్ని భూములు ఇవ్వటాకైనా, ఎంతకైనా, ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వటాకైనా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరో ఆరు నెలలు అయితే విశాఖ IT హబ్గా, IT రాజధానిగా మారే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు Ravi.
Right right thank you Vasu.